ప్రకాశం జిల్లా కనిగిరిలో ఈరోజు CBN P4 విధానానికి రిలయన్స్ CBG ప్లాంట్లతో నాంది వేయడం జరిగింది. పేదరికం లేని ప్రకాశం జిల్లా మా లక్ష్యమని, అది సాధించి తీరుతామని లోకేష్ అన్నారు. 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాల కల్పనే మా సింగిల్ టార్గెట్గా కనిగిరి ప్రాంతంలోనే 50 CBG ప్లాంట్లు ఏర్పాటు చేస్తాం. త్వరలోనే కనిగిరి ట్రిపుల్ ఐటీకి శంకుస్థాపన చేస్తా అని, రిలయన్స్ CBG ప్లాంట్లతో 2.5 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు, తప్పుడు ప్రచారాలు చేస్తే సహించను, రెడ్ బుక్లోకి ఎక్కిస్తా అని కనిగిరిలో రిలయన్స్ CBG ప్లాంట్కు మంత్రి లోకేష్ భూమి పూజ చేయడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో జిల్లాలో మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా ప్రజలందరూ ఒకటే కోరుతున్నా, వైకాపా వాళ్ళ పరిస్థితి చూస్తుంటే జాలేస్తుంది. వాళ్ళు పని చేయరు, పని చేయాలనుకున్న వాళ్ళ చేత పని చేయనీరు. ఈరోజు కొత్తగా చెప్తున్నారు ఈ ప్లాంట్ల ద్వారా ఏదో అయిపోతుందని. వాళ్ళని అడుగుతున్నా, మీరు ఇంట్లో గ్యాస్ సిలిండర్లు వాడరా? కట్టెపొయ్యిలు వాడుతున్నారా? ఆ గ్యాస్ తయారు చేసే ప్లాంట్ ఇది. ఎందుకు మీరు అపోహలు కల్పిస్తారు? రండి, ప్లాంట్ చూడండి, వెళ్ళి మీ నాయకుడికి చెప్పండి. అంతేగాని ప్లాంట్కి అడ్డు పడ్డద్దు, అడ్డు పడితే ఎర్ర బుక్లో మీ పేరు ఉంటుందని ఈ సభాముఖంగా వైకాపా నాయకులు నేను హెచ్చరిస్తున్నా. మంచి పని చేసానికి వచ్చా, దమ్ము ధైర్యంతో ఈరోజు నిలబడి చెప్పగలుగుతున్నా. 10 నెలల్లోనే ఎవ్వరు ఉంచిన విధంగా ప్రకాశం జిల్లాకి నేను ఈ ప్లాంట్ తీసుకొచ్చా.